ప్రభుత్వ రంగ బ్యాంకులలో, ఇన్సూరెన్స్ సంస్థలలో ఉద్యోగ నియామకాలు చేపట్టి తమ సమస్యలు పరిష్కరించాలని నాయకులు శ్రీనివాస్ డిమాండ్ చేశారు. కార్మికులు, ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల సాధన కోసం ట్రేడ్ యూనియన్లు పిలుపునిచ్చిన సందర్భంగా జూన్ 9న సమ్మెలో పాల్గొంటున్నట్లు తెలిపారు. సమ్మెకు మద్దతుగా సిద్దిపేట యూనియన్ బ్యాంక్ రీజినల్ కార్యాలయం ముందు బ్యాంకు ఉద్యోగులు నిరసన తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ బ్యాంకర్లు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ట్రేడ్ యూనియన్లు పిలుపునిచ్చిన సమ్మెలో పాల్గొంటామని తెలిపారు. అలాగే ప్రభుత్వ రంగ బ్యాంకులలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల నియామకం కాకుండా పర్మనెంట్ ఉద్యోగులను నియమించాలన్నారు. తమ సమస్యల సాధన కోసం ట్రేడ్ యూనియన్లు ఇచ్చిన పిలుపులో భాగంగా జూలై 9 నుంచి అన్ని రంగాల బ్యాంకు, ఇన్సూరెన్స్ సంస్థల ఉద్యోగులు సమ్మెలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
రేపు July 9, 2025 All India Banks and Insurance Companies సమ్మెలో భాగంగా ఈరోజు మా రీజనల్ ఆఫీస్ యూనియన్ బ్యాంక్ ముందు రిహార్సల్లో భాగంగా చిన్న డెమాన్స్ట్రేషన్ చేయడం జరుగుతుంది. సో రేపు అనగా 9వ తారీఖు సమ్మె ఉంది. సో అన్ని public sector banks, insurance companies, అట్లాగే ఫార్మర్స్ రిఫార్మ్స్ సంబంధించి దానికి అగెనిస్ట్ కూడా అన్ని ట్రేడ్ యూనియన్స్ సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. సో ప్రభుత్వ రంగ బ్యాంకులలో మరియు ఇన్సూరెన్స్ సంస్థలలో ఉద్యోగ నియామకాలు చేపట్టడం గురించి గత కొన్ని సంవత్సరాలుగా ఎస్పెషల్లీ యూనియన్ బ్యాంకులో కావచ్చు, ప్రభుత్వ రంగ బ్యాంకులలో రిక్రూట్మెంట్స్ అనేవి జరగట్లేదు. అట్లాగే క్యాజువల్ లేబర్స్ను మరియు టెంపరీ లేబర్స్ను కూడా వాళ్ళు పర్మనెంట్ చేయట్లేదు. కొత్తగా కూడా రిక్రూట్మెంట్ చేసుకోవడం జరగట్లేదు. సో మేము ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని పరిశీలన చేయడం కోసం రిక్రూట్మెంట్ను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అట్లాగే లేబర్ కోడ్స్ ఈ మధ్య చూస్తున్నాం, వందేళ్ల చరిత్ర కలిగినటువంటి లేబర్ కోడ్స్ని ఈ మధ్య మార్చడం జరుగుతుంది. ఒక వందేళ్ల క్రింద సాధించుకున్న 8 గంటల 10 విధానాన్ని తీసివేయడం జరుగుతుంది. దీనిలో భాగంగానే ఉద్యోగుల మీద చాలా ప్రెషరైజ్ అయిపోతున్నది. దీన్ని సమ్మెలో 100% సమ్మెను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్ని పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ మరియు ఇన్సూరెన్స్ కంపెనీలు విజయవంతంగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ.